సమీర్కు తన మొదటి అనుభవం సునీత అనే వివాహిత మహిళతో జరిగింది. ఆమె అనుభవజ్ఞురాలు, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగిన మహిళ. వారి మధ్య జరిగిన సన్నిహిత క్షణాలు సమీర్కు మరపురాని అనుభూతిని ఇచ్చాయి. వారు ఒకరి ఒడిలో ఒకరు కలిసిపోయి, ప్రేమతో కూడిన సన్నిహిత సమయాన్ని ఆస్వాదించారు. సమీర్ ఉదయం లేచి వ్యాయామం చేయాలనుకున్నాడు. కానీ సునీతతో గడిపిన రాత్రి వల్ల అతనికి నిద్ర ఆలస్యంగా వదిలింది. ఆకలి వేయడంతో అతను ఆహారం తీసుకోవాలని నిర్ణయించాడు. సునీత 2 వారాల పాటు తనకు కావాల్సిన ఆనందాన్ని అందించాలని అతను భావించాడు. ఈ 2 వారాలు వారి హనీమూన్లా ఉండాలని, ఆమె కోరుకున్న ప్రతి క్షణాన్ని ప్రేమతో నింపాలని అనుకున్నాడు. సునీత ప్రేమతో కూడిన చిన్న స్పర్శలు, ముద్దులతో సంతోషాన్ని పొందేది. ఆమె శరీరం ప్రతి అంగుళం ఆకర్షణీయంగా ఉండేది. సమీర్ ఆమెను అర్థం చేసుకుని, ఆమె కోరికలను తీర్చడానికి ప్రయత్నించాడు. లేద్దాం, సునీత అని అడిగాడు. నీవు లేస్తే నేను రెడీ అంటూ ఆమె నవ్వింది. వారు లేచి రోజువారీ పనులు పూర్తి చేసుకున్నారు. సమీర్ 2 వారాల సెలవు తీసుకుని సునీతతో బెంగళూరులో సమయం గడపాలని నిర్ణయించాడు. ఉదయం వ్యాయామం చేస్తున్న సమీర్ను చూసిన సునీత అతని భుజాలను మెచ్చుకుంది. నీ కండలు అద్భుతంగా ఉన్నాయి అంటూ నవ్వింది. సమీర్ ఆమె సహజ సౌందర్యాన్ని మెచ్చుకున్నాడు. నీకు మేకప్ అవసరమే లేదు అని అన్నాడు. సునీత ఎరుపు రంగు చీరలో ఆకర్షణీయంగా కనిపించింది. ఆమె చీర కట్టు ఆమె అందాలను సున్నితంగా ఆవిష్కరించేది. వారు కలిసి భోజనం చేశారు. సునీత వంట చేస్తుండగా సమీర్ ఆమెకు సాయం చేస్తూ ఆమె అందాన్ని ఆస్వాదించాడు. ఈ సమయం అతనికి కొత్తగా, ఆనందంగా అనిపించింది. భోజనం తర్వాత వారు బెడ్రూంలోకి వెళ్లి టీవీ చూస్తూ సన్నిహితంగా గడిపారు. సునీత సమీర్ ఒడిలో వాలింది. వారి మధ్య ప్రేమ, ఆప్యాయత నిండిన క్షణాలు కొనసాగాయి. సమీర్ ఆమె నడుమును సున్నితంగా నిమిరాడు. ఆమె శ్వాస భారంగా మారింది. వారి సన్నిహిత క్షణాలు మరింత లోతుగా మారాయి. సునీత స్వగతం. సమీర్ నా శరీరాన్ని సున్నితంగా స్పర్శిస్తుంటే నాలో కోరికలు రేకెత్తాయి. అతను నా పిరుదులను నిమరడంతో కొత్త అనుభవం వైపు వెళ్తున్నాడేమో అనిపించింది. ఈ ఆలోచన నన్ను ఉత్తేజపరిచింది. అదే సమయంలో కొంత భయం కలిగించింది. నాకు ఇది కొత్త మార్గం. సినిమాల్లో చూసిన దృశ్యాలు గుర్తొచ్చాయి. మొదట బాధ కలిగినా, తర్వాత ఆనందం పొందిన సన్నివేశాలు నా మనసులో మెదిలాయి. సమీర్తో ఈ అనుభవం పంచుకోవాలని నా మనసు ఆరాటపడింది. నేను సిద్ధంగా ఉన్నాను. సమీర్ ఆమె శరీరాన్ని సున్నితంగా స్పర్శిస్తూ ఆమె వెన్నుపై ముద్దులు పెట్టాడు. ఆమె చీర కట్టు దగ్గర అతను ఆమె వాసనను ఆస్వాదించాడు. ఎంత అందంగా ఉన్నావు అని అన్నాడు. సునీత ఆ క్షణాలను ఆనందించింది. అతను ఆమె పిరుదులను సున్నితంగా నిమిరాడు. వారి మధ్య ఆకర్షణ మరింత బలపడింది. సమీర్ ఆమె అరికాళ్లను, కాలివేళ్లను ముద్దాడాడు.
సునీతకు అది గిలిగింతలతో పాటు ఆనందాన్ని కలిగించింది. వారి సన్నిహిత క్షణాలు కొనసాగాయి. సమీర్ ఆమె చీరను సున్నితంగా పైకి జరిపాడు. వారు ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుని, ప్రేమతో నిండిన క్షణాలను ఆస్వాదించారు.